అందరికీ హాయ్. ఈరోజు వీడియో వచ్చేసి Aloo Kurma. ఈ ఆలు కూర్మాని అయితే అన్నంలోకి కానివ్వండి, బగారోలోకి, అలాగే పూరి చపాతీలోకి, దేనిలోకైనా వాడుకోవచ్చు. ఇప్పుడైతే ఈ ఆలు కూర్మాని మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. Aloo Kurma కోసం అయితే ఒక 3-4 ఆలుగడ్డల్ని ఇలా పొట్టు అయితే తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. దాంతో పాటుగా మనకి ఇలా టమాటాలని ఒక 2-3 అయితే కట్ చేసుకోవాలి. 1 are 2 ఆనియన్ని చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 3-4 పచ్చిమిర్చి, కరివేపాకు అయితే చుంచి రెడీగా పెట్టుకోవాలి. మనకు దీంతో పాటుగా ఇలా ఎండు కొబ్బరి ముక్కలు, నువ్వులు, అలాగే ధనియాలని కూడా ఇలా రెడీగా పక్కకు పెట్టుకోవాలి. ఈ ఆలు కూర్మాకి కావలసిన ఇలా మసాలా దినుసుల్ని కూడా మనమైతే తీసి రెడీగా ఉంచుకోవాలి. ఈ కట్ చేసుకున్న టమాటా మరియు ఆలు ముక్కల్ని అయితే ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని, దాంతోపాటుగా కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. మనం ఇలా ఒక కడాయి తీసుకొని మనం పక్కకు పెట్టుకున్న నువ్వులు, ధనియాలు, కొబ్బరి ముక్కల్ని అయితే వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత దీన్ని అయితే మనం మిక్సీ అయితే పట్టుకొని పౌడర్ అయితే చేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న తర్వాత మనం ఇదే ప్యాన్లో మనకు కావలసినంత ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఇలా ముందుగా కుక్కర్ మీద పెట్టుకున్న ఆలుగడ్డ టమాటా అయితే విజిల్ అయితే వచ్చేసింది. ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా ఆయిల్ అనేది వేడి అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న మసాలాల్ని అయితే వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్ని కూడా కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ పసుపు అనేది ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత ఈ ఆలు కూర్మాలోకి సరిపడేంత కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్, మిక్సీ పట్టి పెట్టుకున్న నువ్వుల పొడి, ధనియాలు, కొబ్బరి పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా ఆయిల్లో అయితే ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే కర్డ్ అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా కర్డ్ మసాలాలు అన్నీ ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న ఆలుగడ్డ అలాగే టమాటా ముక్కల్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటిని మనం కొంచెం మీడియంలో మంటను ఉంచుకొని అయితే మనమైతే ఒక 10 మినిట్స్ వరకు అయితే మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా ఆలు అనేది కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం సరిపడే అన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు అయితే ఉంచుకుంటే మనకి కర్రీ అనేది అయితే చిక్కగా అవుతుంది. ఇలా పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు అయితే ఉడికించుకుందాం. ఇలా ఫైనల్గా మళ్ళీ ఉప్పు కారం అనేది చూసుకొని తగినంత ఉప్పు కారాన్ని యాడ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాం. మనకి ఇలా వేడి వేడిగా Aloo Kurma అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా పైనుండి కసూరి మేతి అలాగే కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. ఎవరైనా ట్రై చేసినట్టయితే మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.